Hi, this is Vamsi Dande. Welcome to Grafix Vidya.
Already మనం కొన్ని కోర్ కాన్సెప్ట్స్ చూసాము, యూజర్ ఇంటర్ఫేస్ చూసాము, roles and rows and columns explaining చూసాము, ఆటోఫిల్ ఆప్షన్స్ చూసాము, entering data and editing. Enter data and editing అంటే ఏం చేస్తున్నాం ఇక్కడ మన దగ్గరికి వచ్చేసరికి ఒక నేమ్ తీసుకోండి, లేదా సీరియల్ నెంబర్ తీసుకోండి, సీరియల్ నెంబర్, నేమ్. ఓకే, అలాగే నేమ్ తీసుకున్నప్పుడు శాలరీ, ఓకే శాలరీ తీసుకున్నాను, అలాగే పిఎఫ్ తీసుకున్నాను. శాలరీ పిఎఫ్ అనేది ఉంది. Serial number one two three ఇలా మనం ప్రతిసారి ఇచ్చేదానికన్నా ఆటోఫిల్ ఆప్షన్స్ చెప్పా కదా, వన్ పట్టు వన్ ఒకటి ఇచ్చి లేదా వన్ని టూని ఇచ్చి రెండింటిని సెలెక్ట్ చేసి జస్ట్ ప్లస్ సింబల్ ఎడ్జ్లో వచ్చింది, ఇలా డ్రాగ్ చేస్తే ఆటోఫిల్ అయింది, సీరియల్ నెంబర్స్ అన్నీ వస్తాయి, కంటిన్యూస్గా వస్తాయి. అలా కాదు అనుకుంటే వన్ అనే దాన్ని ఇచ్చి కంట్రోల్ పట్టుకొని ఆ లాస్ట్ ఎడ్జ్లోకి వచ్చి ఇలా డ్రాగ్ చేసిన వన్ టూ త్రీ వస్తాయి. ఓకే, సో సెలెక్ట్ చేశాను, నేమ్ తీసుకుంటున్నాను, రాజు, మహేష్, పృథ్వీ, స్వాతి, కృష్ణ. సో ఇలా ఇచ్చాను. ఇక్కడ నేను ఆల్మోస్ట్ ఫైవ్ నేమ్స్ ఇచ్చాను. వీటిని సెలెక్ట్ చేసుకొని నేనేం చేస్తున్నాను, బోల్డ్ కావాలంటే బోల్డ్ ఇచ్చాను. ఓకే, ఇక్కడ బోల్డ్ ఇచ్చాను. ఇక్కడ సెలెక్ట్ చేసుకొని నాకు కావాల్సిన నేమ్స్ ఇచ్చాను. మిగతా నేమ్స్ నాకు అవసరం లేదు, సెలెక్ట్ చేసుకొని డిలీట్. అంటే entering data and editing. So edit చేయాలి. సెలెక్ట్ చేసుకొని నేనేం చేస్తున్నాను, ఇక్కడ ఫాంట్ యొక్క సైజుని పెంచుతున్నాను. ఓకే, దీన్ని జూమ్ చేసుకొని ఇలా పెట్టుకోండి. మనం ఎడిట్ చేయాలి అంటే టూ సినారోస్ ఉంటాయి. ఇక్కడ రాజు అనే నేమ్ ఉంది కదా, మళ్ళీ రాజు అనే నేమ్ కాకుండా మనం ఏదైనా నేమ్ మార్చేయాలి. సో రాజేష్ అన్నాడు. ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది, కంప్లీట్ నేమ్ అంతా ఎడిట్ అవుతుంది. అలా కాకుండా సెలెక్ట్ చేసి ఇక్కడ ఈ ఫార్ములా బార్ ఉంది కదా, ఈ ఫార్ములా బార్లో మనం రాజేష్ ఖన్నా ఇలా ఇచ్చాను. ఇలా ఎడిట్ చేసుకోవచ్చు. సార్ ఇలా కాకుండా ఇంకేమైనా ఎడిటింగ్ ఆప్షన్ ఉందా? సెలెక్ట్ చేసుకొని మన కీబోర్డ్లో ఎఫ్ టూ ఎఫ్ టూ అని ప్రెస్ చేయగానే కర్సర్ వచ్చింది చూడండి. లేదా ఇక్కడికి వచ్చేసరికి కుమార్ అని, రాజేష్ కుమార్ అని, మహేష్ కుమార్ అని ఉంది. సో నేను పొరపాటున మహేష్ కుమార్ అంటే మళ్ళీ రాయాల్సి వస్తుంది. అలా కాకుండా దీని పక్కనే కర్సర్ కావాలి అంటే ఎఫ్ టూ ఎడిట్ చేయాలి. ఎఫ్ టూ అంటే ఆటోమేటిక్గా కర్సర్ వచ్చిందా, స్పేస్ ఇచ్చి Kumar. Okay, so Prithvi Narayana. So మళ్ళీ ఇక్కడికి వచ్చి డబుల్ క్లిక్ చేసినా కర్సర్ వచ్చింది, లేదా సెలెక్ట్ చేసినా ఇక్కడ ఫార్ములా బార్లో ఇలా తీసుకుంటా.
ఇక్కడికి వచ్చేసరికి స్వాతి, ఇక్కడికి వచ్చేసరికి స్వాతి రాజేష్ ఇలా ఇచ్చాను. కృష్ణ మూర్తి అని రావాలి. సో సెలెక్ట్ చేసి నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, మళ్ళీ ఎఫ్ టూ. ఇలా మనకు కావాల్సిన నేమ్స్ని ఎడిట్ చేసుకోవచ్చు. అంటే డబుల్ క్లిక్ అయినా చేయొచ్చు, డబుల్ క్లిక్ అయినా చేయొచ్చు, లేదా సెలెక్ట్ చేసి ఎఫ్ టూ అయినా చేయొచ్చు, లేదా సెలెక్ట్ చేసి ఫార్ములా బార్లో మన నేమ్ని యాడ్ చేసుకోవచ్చు, టెక్స్ట్ని యాడ్ చేయొచ్చు. సో ఇన్ని విధాలుగా మనం తీసుకుంటున్నాం. So columns and editing, insert edit data and editing అన్నప్పుడు insert columns, rows, cells, delete columns, delete cells. అలాగే ఇక్కడికి వచ్చేసరికి చేంజ్ కాలమ్ విడ్త్, వీటిని కూడా ఎడిట్ చేసుకోండి. ఇలా. సో మనం ఇక్కడ ఇన్సర్ట్ కాలమ్స్, రోస్ కాలమ్స్ చేస్తున్నాం. అన్నిటికన్నా main thing change column width, change column height. Suppose ఇక్కడ ఇవ్వండి, సరిపోతుంది. దీని నెక్స్ట్ లైన్లో ఫైవ్ సిక్స్ సెవెన్ ఇలా ఉంది. ఇక్కడ ఏం చేస్తున్నాను, కాలం విడ్త్, కాలం హైట్. ఎందుకు sir column width, column height? Enter data చేశాను, ఎడిట్ చేశాను, డేటాను ఎంటర్ చేశాను, ఎడిట్ చేస్తున్నాను. అలాగే మనం తీసుకున్న నేమ్ ఆటోమేటిక్గా శాలరీ సెల్లోకి వచ్చేసింది. సో దీన్ని అడ్జస్ట్ చేయాలి అంటే ఇక్కడికి వచ్చి కాలం మీదకి వచ్చి ఇలా అడ్జస్ట్ చేస్తాను. మరి చేంజింగ్ కాలం విడ్త్ అవుతుందా లేదా? అలాగే row width, salary twenty five thousand, eighty five thousand, sixty five thousand, fifteen thousand, eighteen thousand. ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. ఎడిట్ చేయాలంటే short cut F two, F two అనేసి ఆటోమేటిక్గా మనకి ఏమొచ్చింది, ఎఫ్ టూ అనగానే కర్సర్ బ్లింక్ అవుతూ ఉండిద్ది, కర్సర్ బ్లింక్ అవుతూనే ఉంది. పిఎఫ్ నేనేం చేశాను, ఎయిటీన్ ఫిఫ్టీ. ఇక్కడ కూడా ఎఫ్ టూ అనేసి eighteen fifty, two thousand, three thousand five hundred. So ఇక్కడికి వచ్చేసరికి ఎయిటీన్ ఫిఫ్టీ, Two thousand eight hundred, fifteen hundred ఇలా తీసుకున్నాను. సో ఈ మొత్తాన్ని సెలెక్ట్ చేసుకొని నేనేం చేస్తున్నాను, ఇక్కడ సెంటర్ లైన్ చేస్తున్నాను, సెంటర్ లైన్. సో వీటికి కూడా నేను సెంటర్ లైన్ చేయాలంటే సెలెక్ట్ చేసుకొని సెంటర్ లైన్ చేస్తున్నాను ఇలా. సార్ కానీ దీని యొక్క కాలం విడ్త్ అంటే డేటాని ఎడిట్ చే ఎంటర్ చేయడం, డేటాని ఎడిట్ చేయడం చేశాను. కాలం విడ్త్, కాలం విడ్త్స్ ని ఇలా ఇలా అడ్జస్ట్ చేస్తున్నాను. ఓకే, సో కాలం విడ్త్ ని అడ్జస్ట్ చేసుకోవడం ఇక్కడ ఫార్మేట్ లో చూసారా, column width, auto fit row height, auto fit column width, ఇట్లా రెండు ఉంటాయి మళ్ళీ. సో సెలెక్ట్ చేసుకొని నేనేం చేస్తున్నాను, ఫార్మేట్ లోకి వచ్చి ఆటో ఫిట్ రో హైట్, మన టెక్స్ట్ తగ్గట్టుగా రో హైట్ వచ్చిందా లేదా, అదేవిధంగా ఆటో ఫిట్ కాలం విడ్త్, ఆ టెక్స్ట్కి తగ్గట్టుగా కాలం విడ్త్ ఫిక్స్ అయిందా లేదా, అది. సో ఇలా ఉంటాయన్నమాట. అలా కాకుండా మనం ఏం చేస్తున్నాం, జస్ట్ దీని వరకు ఇక్కడికి వచ్చి డబుల్ క్లిక్ చేసిన ఎక్కడ సో కాలం కాలం మీదకి ఇక్కడికి వచ్చి ఆ ప్లస్ సింబల్ వచ్చింది కదా, double click, automate auto column width అనేది ఆటోమేటిక్గా ఇక్కడ కూడా మనం చేయగలుగుతాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా రో దగ్గర కూడా డబుల్ క్లిక్ ఇలా కూడా మనం చేయగలుగుతాం. కానీ మనం ఏం చేస్తాం, కొంత మాన్యువల్ గా కావాలంటే మరీ గ్యాపింగ్ కోసం సో సెలెక్ట్ చేసుకొని జస్ట్ మనం ఇలా కొంత తీసుకుందాం. మీ డౌట్స్? ఓకే, క్లియర్గా ఉంది కదా. కాలం విడ్త్, కాలం హైట్ అర్థమైందా? Insert columns, rows and cells, delete columns, rows and cells. అర్థమవుతుందా స్టెప్ బై స్టెప్? సో నాకు ఇక్కడ ఇంకో కాలం కావాలి, రైట్ క్లిక్, ఇన్సర్ట్ కాలం, లేదా ఒకదాన్ని సెలెక్ట్ చేసి ఇలా ఒకదాన్ని సెలెక్ట్ చేసి ఇన్సర్ట్లోకి వచ్చి షీట్ కాలమ్స్, షీట్ కాలం లేదా ఇన్సర్ట్ సెల్స్. ఇక్కడికి వచ్చేసరికి ఇన్సర్ట్ ఇన్సర్ట్ సెల్స్ అనగానే ఎంటైర్ కాలమా ఎంటైర్ రో నీకు కావాల్సింది ఎంటైర్ కాలం, నాకు ఒక కాలం కావాలి, వచ్చిందా లేదా? ఇలా మనకు కావాల్సిన కాలమ్స్ తీసుకుంటాం. దీని ముందు కావాలి, శాలరీ కన్నా ముందు కావాలి. సో ఇందులోకి వచ్చేసరికి ఎంటైర్ కాలం వచ్చిందా? సో ఇక్కడ ఏం చేస్తున్నాను, employee code, roll numbers roll numbers ఉంటాయి కదా, అలాగే వాళ్ళ యొక్క కంపెనీకి ఎంప్లాయ్ కోడ్స్ అనేవి ఉంటాయి. సో నేనేం చేస్తున్నాను ఇక్కడ employee one five one six లేదా one fifty one. So select చేసుకొని వన్ ఫిఫ్టీ టూ ఎడిట్ చేసుకొని వన్ ఫిఫ్టీ త్రీ ఎలా ఎడిట్ చేస్తున్నాను Chaitanya? Shift F two, shift F two అంటే ఏమొస్తుంది? కర్సర్ వస్తుంది అక్కడికి. సెల్ సెలెక్ట్ చేయడం వేరు, సెల్ని సెలెక్ట్ చేయడం వేరు, అలాగే ఎఫ్ టూ లోపలికి ఎడిట్ చేయడం వేరు.
వన్ ఫిఫ్టీ వన్ నుంచి డ్రాగ్ చేసి నెంబర్స్
వస్తాయి, ఎందుకు
మాన్యువల్.
రావట్లేదు? జస్ట్ ఇక్కడ ఎంప్లాయీ నేమ్ వస్తుంది కదా. అంటే ఎలా అంటే వన్ టూ త్రీ ఫోర్స్ అనేవి ప్రీ డిఫైన్డ్ గా ఆల్రెడీ ఎక్సెల్ లో డిఫైన్ అయి ఉన్నాయి. Numericals, Sundays, Mondays, date and time functions ఇవన్నీ ప్రీ డిఫైన్డ్ గా ఎక్సెల్ లో క్రియేట్ అయి ఉన్నాయి, ఆల్రెడీ లోడ్ అయి ఉన్నాయి ప్రీ డిఫైన్డ్ గా. అందుకని మనం డైరెక్ట్ గా వన్ టూ త్రీ ఇస్తే ఏమవుతుంది? ఆటోమేటిక్ గా వచ్చేస్తాయి. కానీ ఇవి ఆల్రెడీ దీని మీద ఇవి డిఫైన్ అవి లేవు, ఇవి మనం మాన్యువల్ గా ఇస్తున్నాం మనం. ఓకే, సో ఈ విధంగా ఉంది. సార్ రోని యాడ్ చేసినట్టే మరి కాలమ్ ని కూడా యాడ్ చేయొచ్చు కదా, మధ్యలో కావాలి. రైట్ క్లిక్, ఇన్సర్ట్ రో. కాలమ్ ని యాడ్ చేసినట్టు ఇక్కడ కూడా మళ్ళీ ఏం చేస్తాను, ఇన్సర్ట్ లో షీట్ రోస్, రోస్ వస్తున్నాయా సార్? రోస్ ని సెలెక్ట్ చేస్తే ఇది, లేదా ఇక్కడ క్లిక్ చేసి ఇన్సర్ట్ రోస్, షీట్ రోస్. మరి అలాగే సెలెక్ట్ చేసి ఇక్కడ ఇన్సర్ట్ షీట్ కాలమ్స్ చెప్పాను కదా, డైరెక్ట్ గా కాలమ్ షీట్. ఇక్కడ ఇన్సర్ట్ సెల్, నాకు ఇక్కడ ఒక సెల్ ని యాడ్ చేయాలి, ఎంప్లాయ్మెంట్ దగ్గర ఒక సెల్ ని యాడ్ చేయాలి. Insert insert cells, shift cells up or down, నాకు రైట్ సైడ్ లో కావాలి. ఒక సెల్ మాత్రమే అక్కడ యాడ్ అయింది, అది ముందుకే వెనక్క అనేది మనం చూసుకోవాలి. జస్ట్ సెల్ యాడింగ్, ఒక డమ్మీ సెల్ ని యాడ్ చేశాను కావాలంటే. అలా కాకుండా నాకు సెల్ కాకుండా డైరెక్ట్ గా దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇన్సర్ట్ సెల్స్ అని నాకు సెల్స్ రైట్ అంటే రైట్ సైడ్ కి మూవ్ అయింది, జస్ట్ మధ్యలో యాడ్ అయింది. ఏదైనా మిడిల్లో ఒక సెల్ ని యాడ్ చేయాలంటే ఈ విధంగా యాడ్ చేస్తాం సెల్స్ ని. ఇన్సర్ట్, ఇన్ కేస్ ఏదైనా ఒక రోని సెలెక్ట్ చేశాను, right click, insert sheet rows వచ్చిందా? దీన్ని మళ్ళీ డిలీట్ చేయాలంటే సెలెక్ట్ చేసుకొని డిలీట్ షీట్ రోస్, కాలమ్ని సెలెక్ట్ చేసుకొని ఇన్సర్ట్ షీట్ కాలమ్స్ అన్నప్పుడు మరి ఇది అవసరం నాకు అవసరం లేదు, డిలీట్లోకి వచ్చి డిలీట్ షీట్ కాలమ్స్. అదే కాన్సెప్ట్ కదా friends. Delete rows, columns, create, delete worksheets. So columns rows ఓకేనా కదా? సో నీకు సెలెక్షన్ ఎలా అవుతుందో చెప్పండి నాకు. ఇలా సెలెక్ట్ చేస్తున్నా, అప్పుడు ఏమవుతుంది? దీని యొక్క రేంజ్ సెలెక్షన్ అయితే ఇక్కడ ఇక్కడ దాకా వచ్చింది, బాగానే ఉంది, గుడ్. కానీ కంటిన్యూస్ గా సెలెక్ట్ కావాలి నాకు, రో మొత్తం సెలెక్ట్ అవ్వాలి. సపోజ్ నేను ఇక్కడ సెలెక్ట్ చేశాను ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి దీని వరకు సెలెక్ట్ చేశాను, కొంత స్టైల్ ఇచ్చా, బోల్డ్, ఇటాలిక్ లేదా అండర్లైన్ ఇచ్చా, లేదా బోల్డ్ ఇచ్చాను, కలర్ ఇచ్చాను. గుడ్, బాగుంది. సార్ నేను ఇన్కేస్ సిక్స్త్ నెంబర్ పెడితే, సెవెంత్ నెంబర్ పెడితే, ఎయిత్ నెంబర్ పెడితే మళ్ళీ నేను కలర్స్ ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఎందుకని నేను ఒక రేంజ్ ఇచ్చి ఒక రేంజ్ ఇచ్చి కలర్ ఫిల్ చేశాను, ఒక రే ఒక రేంజ్ ఇచ్చి నేను బోల్డ్నెస్ ఇచ్చాను. కానీ నాకు ఆ కంప్లీట్ అన్ని రోస్కి కావాలి. నాకు ఎన్ని నెంబర్స్ వస్తాయి, ఎంత డేటా వచ్చిందో నాకు తెలియదు. నాకు హండ్రెడ్ డేటా కావాలి, కానీ నేను ఫైవ్ డేటానే ఇచ్చాను. కానీ ప్రతిసారి ఆ డేటాకి నేను ఆ ఫాంట్ ఫ్యామిలీస్ ఇవ్వలేను, ఆ ఫాంట్ స్టైల్, ఆ ఫాంట్ కలర్స్ అట్లా నేను ప్రతిసారి ఇవ్వలేను. అందుకే ఇలా రేంజ్ ఇలా సెలెక్ట్ చేసుకునే కన్నా ఇక్కడ సెలెక్ట్ చేస్తే ఇక్కడ ఆ పైన ఒక యారో సింబల్ వస్తుందా, జస్ట్ డౌన్ యారో. ఆ డౌన్ యారో అంటే ఆ మొత్తం సెలెక్ట్ అయింది. ఎంతవరకు సెలెక్ట్ అయింది sir? One thousand forty eight five seventy six వరకు సెలెక్ట్ అయింది. ఎలా ఎలా సార్? సపోజ్ ఒక పని చేద్దాం, ఇక్కడ క్లిక్ చేసి నేను దీనికి ఒక షేడింగ్ కలర్ ఇస్తున్నా. ఇప్పుడు అది ఎంత దూరం ఉంది చెప్పండి? ట్వంటీ సెవెన్ దాకా ఉంది. అదే లాస్ట్ రోకి వెళ్ళ లాస్ట్ రోకి వెళ్ళాలంటే control down arrow one lakh forty eight thousand five seventy six. But ఆ కలర్ అలాగే వచ్చిందా లేదా? ఆ రో మొత్తానికి ఆ కాలం మొత్తానికి సెలెక్ట్ అయిపోతుంది. సో లేదు సార్ నాకు ఇక్కడ సెలెక్ట్ చేస్తే దీని రేంజ్ ఇంతవరకే కంప్లీట్, నాకు ఆ రో మొత్తం సెలెక్ట్ అవ్వాలి అంటే ఇక్కడ క్లిక్ చేస్తాం, అప్పుడు రైట్ యారో చూపిస్తుంది ఇలా. సో లేదా రైట్ యారోస్ ఇలా చూపిస్తుంది. సో మనం ఇక్కడ ఏం చేయొచ్చు, మళ్ళీ కావాలంటే మన కలర్స్ ని ఇన్ఫార్మ్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ ఏ కలర్ ఇచ్చాను? రెడ్ ఇచ్చాను. నువ్వు ఎక్కడిచ్చినా ఏమొచ్చింది? రెడ్ వచ్చింది. అలా ఎంత ఉండిద్ది రో వైజ్? ఎడ్జ్ ఆల్మోస్ట్ ఇది ఎడ్జ్, ఇంకా దీని పక్కన లేవు కాలమ్స్, ఇదే లాస్ట్ రో లాస్ట్, అదే కాలం వైజ్ గా లాస్ట్ ఇదే. ఇలా చూసారు ఇక్కడ కర్సర్ వస్తున్నా లేదా? ఇలా ఉంది. సో ఈ విధంగా మనకి సెలెక్ట్ చేసుకొని మళ్ళీ తీసేయాలంటే ఇలా సెలెక్ట్ చేసుకొని దీన్ని నన్ పెట్టేస్తున్నాను, నో ఫిల్ పెడుతున్నాను. ఇక్కడికి వచ్చేసరికి కలర్ ని బ్లాక్ పెట్టేస్తున్నాను. ఇక్కడ సెలెక్ట్ చేసుకొని నేనేం చేస్తున్నాను, నన్ పెట్టేస్తున్నాను, నో ఫిల్ పెట్టేస్తున్నాను. అలాగే ఇక్కడ సెలెక్ట్ చేసుకొని నేనేం చేస్తున్నాను, బ్లాక్ పెట్టేస్తున్నాను. వీటి వరకు సెలెక్ట్ చేయాలన్నప్పుడు ఇక్కడ ఇక్కడ క్లిక్ చేసి నేను ఇలా ఇచ్చేసాను, అలాగే ఇక్కడ ఇచ్చేసాను. ఇన్ కేస్ ఇక్కడికి వచ్చేసరికి నాకు పర్సంటేజ్ కావాలి, వస్తుందా లేదా?
ఇలా కావాలి, లేదా టార్గెట్ కావాలి, సేల్స్ కావాలి. ఆ బోల్డ్నెస్ మనం ఇవ్వలేదు కదా, బోల్డ్నెస్ మనం ఇచ్చామా? ఇవ్వాల, డిలీట్ చేయి. ఓన్లీ ఇప్పుడు ఇప్పుడు ఇదంతా క్లిక్ చేసి బోల్డ్నెస్ క్లిక్ చేయి, ఒకసారి క్లిక్ ఆఫ్ చేసి ఆన్ చేయి, ఇప్పుడు క్లిక్ చేయి, టార్గెట్, సేల్స్, పర్చేస్ కంటిన్యూస్గా వచ్చింది. ఎందుకంటే మనం ఇచ్చిన ప్రతిసారి అది కంటిన్యూస్గా ఆ రో ఆ రో వైజ్గా కాలం వైజ్ కంప్లీట్గా మనకు వచ్చేసింది. సో నేనేం చేస్తున్నాను, మళ్ళీ క్లిక్ చేసి నాకు అవసరం లేదనుకుంటే ఇక్కడికి వచ్చి నో ఫిల్ అంటున్నాను, ఇక్కడికి వచ్చేసరికి బ్లాక్ ఇచ్చేస్తున్నాను. అవసరం లేదనుకుంటే సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసి డిలీట్ చేస్తున్నాను. ఇలా మనకు కావాల్సిన డేటాని తీసుకుంటున్నాను. జస్ట్ ఎంటరింగ్ the data, డేటాని ఎంటర్ చేయడం, డేటాని ఎడిట్ చేయడం, డేటాని సెలెక్ట్ చేసుకోవడం. డేటాని ఎలా సెలెక్ట్ చేస్తున్నాను, ఇలా సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇలా సెలెక్ట్ చేయడం వల్ల దీని రేంజ్, ఇది ఏంటిది, దీని రేంజ్. సో సెలెక్ట్ చేసుకుని ఏ వన్ నుంచి చూసారా ఇక్కడ దాకా, అంటే ఈ సిక్స్ వరకు, ఇక్కడ ఈ కదా, ఈ సిక్స్ వరకు. మరి data editing, column widths and column heights, insert columns, rows, insert columns ని, రోస్ ని, అలాగే సెల్స్ ని, delete columns, rows and cells ని, create and delete worksheets. Suppose worksheets ఉన్నాయి, ఫైల్లోకి వెళ్ళి ముందు సేవ్ చేస్తున్నాను. సేవ్ ఉంది కదా ఇక్కడ, ఫైల్లోకి వెళ్ళి ఇక్కడికి వచ్చి సేవ్ చేస్తున్నాను. సేవ్ అన్నప్పుడు ఇక్కడ ఏమన్నాను డెస్క్టాప్ మీద, సో ఇక్కడ save with employee data, employee data one. So employee data one అన్నప్పుడు ఇక్కడ తీసుకున్నాను, సేవ్ అయిందా లేదా. సో ఇదే డేటా కావాలి నాకు, డేటా ఏం కావాలి, ఇదే కావాలి, బట్ వేరే వాళ్ళ నేమ్తో సేవ్ చేయాలి. డేటాలో ఇదే డేటా ఉంది, చిన్న చిన్న మోడిఫికేషన్స్ ఉన్నాయి, కానీ ఈ ఈ డాక్యుమెంట్ని డిస్టర్బ్ చేయకూడదు. దీన్ని మనం ఏం చేయాలి, సేవ్ యాజ్ చేయాలి. ఏం చేయాలి, దీన్నే డూప్లికేట్ చేయాలి. సేవ్ యాజ్ చేయాలంటే షార్ట్ కట్ ఏంటి, ఎఫ్ ట్వెల్వ్. ఇక్కడ జస్ట్ రాసాను, రాసుకుంటే రాసుకున్నాను ఇలా. సో ఇది రాసుకుంటే ఎంటర్ డేటా నేను, మీరు యాక్చువల్లీ ఇది రాసుకోలేదు, బట్ మీకు అవసరం లేదేమో autofill options. Okay, మరి ఎంటరింగ్ డేటా అండ్ ఎడిటింగ్ లో renaming the cell, select active cell, go to formula box, rename the cell, select active cell, double click the cell and will get the cursor and rename the cell. Select active cell, use F two key in the keyboard, you will get the cursor and rename the cell. ఇంతవరకు ఇంతవరకు రాసుకొచ్చాను.
చూసారా? సో ఇక్కడికి వచ్చేసరికి ఏం చేస్తున్నాను, ఎంప్లాయ్ డేటా టూ అని పెడుతున్నాను. అంటే ఎఫ్ ట్వెల్వ్ అంటే ఏమవుతుంది మనకి ఇక్కడ సేవ్ యాజ్ అవుతుంది. అప్పుడు ఎంప్లాయ్ డేటా టూ సేమ్ డేటానే ఉండిద్ది. ఎంప్లాయ్ డేటా వన్లో ఏముండిద్ది, సేమ్ డేటా. ఎంప్లాయ్ టూ డేటాలో కూడా సేమ్ డేటానే ఉండిద్ది. దీంట్లో ఏమైనా మాడిఫికేషన్స్ కావాలంటే చేసుకోవచ్చు. సో అలా అంటే సేవ్ కి సేవ్ యాజ్ కి ఉన్న డిఫరెన్స్ చెప్తున్నా. Save, save as. Okay, renaming okay కదా. Three styles. Select active cell, go to the formula box and rename the cell. Select active cell, double click the cell and we'll get the cursor and rename the cell. Select active cell, use F two key in the keyboard, you'll get the cursor and rename the cell గా ఉంటుంది. సో ఇందులోకి వచ్చేసరికి నేనేం చేస్తున్నాను, షీట్స్ ఉంటాయి మనకి. అంటే ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది మనకి, columns, delete work sheet, create and delete work sheet. Suppose మనకి ఎన్ని వర్క్ షీట్స్ ఉన్నాయి ఇక్కడ, త్రీ వర్క్ షీట్స్ ఉన్నాయి. Sheet one, sheet two, sheet three. Suppose నాకు ఈ షీట్ లో నేను ఈ డేటా చేశాను, దీన్ని నేను ఏమని పెట్టచ్చు, రైట్ క్లిక్ చేసి రీనేమ్ అంటున్నాను. రీనేమ్ అనేసి employee employee data two thousand twenty five, ఇది లేటెస్ట్. అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఏం చేస్తాను, right click, employee data, so April data అంతే కదా, April or March, March two thousand twenty five. దీన్ని ఏం చేస్తున్నాను, డేటా ఇది ఇది ఎక్కడ డేటా, ఇది ఇది మార్చ్ దగ్గర ఏం పెడుతున్నాను, ఏప్రిల్. మరి ఇక్కడికి వచ్చేసరికి ఏం చేస్తున్నాను, మార్చ్, ఫిబ్రవరి. ఓకే, అలాగే మళ్ళీ ఇంకొక షీట్ కావాలి అంటే నాకు ఇక్కడికి వచ్చేసరికి ఏమంటున్నాను, షిఫ్ట్ ఎఫ్ లెవెన్ వచ్చిందా షీట్, మళ్ళీ షిఫ్ట్ ఎఫ్ లెవెన్ వచ్చిందా, షిఫ్ట్ ఎఫ్ లెవెన్ వచ్చిందా, వస్తున్నాయి లేవా షీట్స్? ఇలా షీట్స్ని మనం తీసుకోవచ్చు. తీసేయాలంటే రైట్ క్లిక్ చేసి delete sheet, right click delete sheet, right click delete sheet, delete sheet, delete, delete. షీట్స్ని add చేయొచ్చు, షీట్స్ని డిలీట్ చేయొచ్చు. అలాగే షీట్ని రీనేమ్ చేయాలి అంటే మనం రైట్ క్లిక్ చేసి రీనేమ్ చేయొచ్చు, ఇక్కడికి వచ్చి రీనేమ్ చేయొచ్చు, లేదా షీట్స్ని ఇలా మూవ్ చేసుకోవచ్చు. పోయిందా, సెలెక్ట్ చేస్తే రైట్ క్లిక్ రీనేమ్ చేయొచ్చు. ఓకే, అది ఫిబ్రవరి అయినప్పుడు ఇది ఏమైంది, జాన్. ఇలా మనకు కావాల్సిన డేటాని రీనేమ్ చేసుకుంటాం. మళ్ళీ షీట్ కావాలంటే క్లిక్ చేస్తాం, వచ్చిందా? ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ రీనేమ్, లేదా ఇక్కడికి వచ్చి డబుల్ క్లిక్ చేసినా రీనేమ్, రైట్ క్లిక్ చేసి రీనేమ్ అయినా చేయొచ్చు, లేదా టెక్స్ట్ మీద డబుల్ క్లిక్ చేసినా ఎంప్లాయ్ ట్వంటీ ఫోర్, ఇది డిసెంబర్ డేటా. ఇలా ప్రతి మంత్ డేటాని మనం ఏం చేయొచ్చు, ఇన్ని షీట్స్ లో ప్లేస్ చేసుకోవచ్చు.
క్లియర్? షీట్స్ యాడ్ చేసుకోవచ్చు, షీట్స్ ని డిలీట్ చేసుకోవచ్చు. ఓకే, అర్థమైందా? సో న్యూ, సేవ్, ఓపెన్. కొత్త డాక్యుమెంట్ కావాలి అంటే ఇది ఇది ఒక జస్ట్ డాక్యుమెంట్ స్ప్రెడ్ షీట్ ఇదంతా. కంట్రోల్ ఎన్ అంటే మళ్ళీ న్యూ షీట్ వచ్చింది, న్యూ డాక్యుమెంట్ వచ్చింది. ఇది షీట్స్ వేరు, మన షీట్స్ అంటారు, స్ప్రెడ్ షీట్స్ అంటారు వీటిని. ఒక డాక్యుమెంట్ లో ఇన్ని స్ప్రెడ్ షీట్స్ ఉన్నాయి. అదే విధంగా ఇక్కడికి వచ్చేసరికి ఏంటి, నేను ఇంకొక డాక్యుమెంట్ తీసుకున్నా, ఇంకొక బుక్ షీట్ తీసుకున్నా. ఓకే, సో కొత్త డాక్యుమెంట్ కావాలంటే కంట్రోల్ ఎన్. ఇది బుక్ త్రీ, ఎక్కడున్నాయి, ఇక్కడ వస్తున్నాయి. సేవ్ చేయొచ్చు. అలాగే క్లోజ్ చేసుకొని మన డాక్యుమెంట్స్ అన్నింటినీ మనం ఏం చేస్తున్నాం, ఇక్కడికి వచ్చి జస్ట్ డబుల్ క్లిక్ చేసినా ఓపెన్ చేసుకోవచ్చు. దాన్నే ఓపెన్ అంటారు. డేటా సెలెక్షన్ తెలిసిన విషయమే కదా. సెలెక్ట్ చేసుకొని ఇలా డేటాని సెలెక్ట్ చేసుకోవచ్చు, కాపీ చేయొచ్చు, అలాగే మనకు కావాల్సిన ప్లేసెస్ లో పేస్ట్ చేయొచ్చు. ఇక్కడ column widths and column heights ఉన్నాయి కదా, సెలెక్ట్ చేసుకొని ఇన్సెట్ లో సారీ ఫార్మెట్ లో auto column width, auto column row height ఇలా చేయొచ్చు. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. ఓకే, సో ఇలా కాపీ పేస్ట్ చేయొచ్చు. కట్ చేస్తే ఏమైంది, ఇక్కడ నేను కట్ చేశా, ఇక్కడ నేను కట్ చేశా, మరి ఒరిజినల్ ఇక్కడ ఉంది. నేనేం చేశాను, దీంట్లో ఇక్కడికి వచ్చి పేస్ట్ చేస్తాను. మరి ఇక్కడ ఉందా చెప్పండి? కట్ అంటే ఒరిజినల్లో డిలీట్ అయింది, ఇక్కడ పేస్ట్ అయింది. సో మళ్ళీ దీన్ని సెలెక్ట్ చేసుకొని నేనేం చేస్తున్నాను, ఇక్కడ డబుల్ క్లిక్ అయినా చేయొచ్చు ఇలా ఇలా, లేదా ఇందులోకి వచ్చేసరికి ఫార్మెట్ లో ఆటో రో హైట్ ఈ విధంగా తీసుకుంటున్నాను. అండో అండ్ రీడోస్ ఇవి ఉంటాయి. Format painter. So format painter అంటే ఏంటి, సపోజ్ ఏదైనా సెలెక్ట్ చేసుకొని దీనికి ఇటాలిక్, అండర్లైన్ లేదా ఈ రెండు తీసేసి స్టైల్, దీనికి కలర్ ఇచ్చాను, ఇలా ఇచ్చాను. సో ఇదే స్టైల్ నేను ఏం చేస్తున్నాను, సెలెక్ట్ చేసుకున్నాను, ఫార్మెట్ పెయింటర్ తీసుకున్నాను, దీనికి అప్లై చేస్తున్నాను. బోర్డులో కూడా ఉంది కదా. సో ఈ విధంగా సో సెలెక్ట్ చేసుకోవడం, అలాగే ఫార్మెట్ పెయింటర్ని సెలెక్ట్ చేసుకొని వీటికి అప్లై చేసుకోవడం ఎనఫ్. అంటే datas, column widths, column heights, columns, delete worksheets, new save open, data selections, cut copy paste and format paint.
This is Vamsi Dande as a senior graphic and U I U X designer. Please contact nine zero three zero nine one three and nine one four or please visit our institution in Ameerpet, friends.